హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా జొన్న రొట్టెల్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఫస్ట్ టైం చేసినా కూడా ఎలాంటి టెన్షన్ లేకుండా ఈ విధంగా మనము మంచిగా సాఫ్ట్గా ఉండే జొన్న రొట్టెల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని చిన్న టీ గ్లాస్తో 3 గ్లాసెస్ వాటర్ని పోస్తున్నానండి. మనం ఏ గ్లాస్తో పిండి తీసుకుంటామో ఆ గ్లాస్తో ఇక్కడ మనం వాటర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఈ నీళ్ళని బాగా తెల్లనిచ్చేటట్టుగా చేసుకోవాలి. ఇలా వన్స్ బాయిలింగ్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఇక్కడ నేను ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నానో ఆ గ్లాస్తో మనం జొన్న పిండిని తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. నేను 3 గ్లాసెస్ వాటర్ని తీసుకున్నాను కదా, 3 గ్లాసెస్ జొన్న పిండిని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి మీద మనం మిక్స్ చేసుకోలేం కాబట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పిండిని బాగా మర్దనాలాగా చేసుకోవాలి. ఇది ఎంత బాగా మనము ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే జిగురుతనం అనేది జొన్న రొట్టెలకు ఉంటుంది కాబట్టి అంత బాగా జొన్న రొట్టెలు అనేవి చక్కగా వస్తాయి. బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి ఇక్కడ నాకైతే మీడియం సైజ్వి ఒక 5 వస్తాయండి. కాబట్టి ఇలా అన్నీ నేను బాల్స్ లాగా ప్రిపేర్ చేసి మూత పెట్టేసి పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకోవాలండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళ కోసం నేను ఇలా చూపిస్తున్నాను అనమాట. బటర్ పేపర్ తీసుకొని జొన్న పిండిని ఈ విధంగా చల్లుకోవాలి. ఇలా అంతా బటర్ పేపర్ పైన స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ముద్ద తీసుకొని ఫ్లాట్గా ముద్దని ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. చేసుకొని ఒక చెయ్యి సపోర్ట్ పెట్టుకోవాలి, అంటే షేప్ మంచిగా రావడం కోసము. ఈ విధంగా జొన్న పిండి సహాయంతో చేతికి కూడా కాస్త జొన్న పిండిని అప్లై చేసుకోండి, ఎందుకంటే ఈ రొట్టె అనేది పల్చగా రావడం కోసం అన్నమాట. ఈ విధంగా పల్చగా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంత వీలైతే అంత పల్చగా వచ్చేటట్టుగా ప్రెస్ చేసుకోవాలి. నేను చిన్న సైజు ముద్దలే తీసుకున్నాను కాబట్టి మీడియంగా వస్తాయండి జొన్న రొట్టెలు. సో ఈ విధంగా ఎంత పల్చగా మనకి వస్తుందో అంత పల్చగా ఈ జొన్న రొట్టెల్ని మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఒకవేళ ఎడ్జెస్ అనేవి కాస్త ఇలా క్రాక్స్ లాగా వచ్చిందనుకోండి, అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే నీట్గా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఎంత వీలు అయితే అంత పల్చగా దీన్ని మనం తట్టుకొని పక్కనుంచేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని బాగా హీట్ చేసుకోవాలి. కొంచెం నీళ్ళని ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా ఉల్టాలో మనము వేసేసుకున్నట్లయితే స్లోగా ఈ విధంగా రిమూవ్ చేసేసేయండి.
వెంటనే గట్టిగా లాగకుండా స్లోగా ఈ విధంగా రిమూవ్ చేయాలి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి జొన్న రొట్టెలు, ఎలాంటి బ్రేక్స్ కాకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అదే మీరు కనుక ఈ విధంగా బటర్ పేపర్ హెల్ప్ కాకుండా విడిగా చేసినట్లయితే మీకు చేతికి తీసుకోగానే జొన్న రొట్టెలు విరిగిపోవడం అలా జరుగుతాయి కదా, ఆ ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా బటర్ పేపర్ పైన ఈ విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీనిపైన కాస్త వాటర్ని అంతా అప్లై చేసుకోవాలి. మీరు ఏదైనా కాటన్ క్లాత్ వేడి నీళ్ళల్లో ముంచైనా దీనిపైన జొన్న రొట్టె పైన అప్లై చేసుకోవచ్చు. లేదా ఈ విధంగా మీకు ఇబ్బంది లేదు, మేము వేడి కాస్త తట్టుకోగలము అన్నట్లయితే ఈ విధంగా జొన్న రొట్టె పైన వాటర్ని ఈ విధంగా అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకొని రెండు వైపులా ఈ విధంగా బాగా కాలవాలి. ఎక్కువ టైం పడుతుందండి జొన్న రొట్టెలు కాలడం అనేది, ఎక్కువ టైం పడుతుంది. నేను కాస్త ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేస్తున్నాను. జొన్న రొట్టెలు వెంటనే తీసేయకూడదు, బాగా కాలవాలన్నమాట. లోపల వరకు జొన్న రొట్టెలు బాగా కాల్చి తీసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పొంగుతూ ఎంత బాగా వస్తున్నాయి చూసారా, సాఫ్ట్గా వచ్చాయి కదా. చూడండి ఇంత బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా రెండు వైపులా జొన్న రొట్టెల్ని కాల్చి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ముద్దని మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆ ముద్దని తీసుకొని కాస్త డ్రై అయినట్లయితే వేడి నీళ్ళు చల్లుకొని ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకొని ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రౌండ్ షేప్గా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు బటర్ పేపర్ పైన పొడి చల్లుకొని మనం తీసి పెట్టుకున్న ముద్దని ఇదిగోండి ఒకసారి ఈ విధంగా అనేసుకుంటే మనకి షేప్ అనేది మంచిగా వస్తుంది అంతే. ఇదిగోండి ఈ విధంగా అనిన తర్వాత ఇలా ఇలా ప్రెస్ చేస్తున్నట్టు అనమాట. ఇలా చేయి ఒకటి సపోర్ట్ పెట్టుకోండి, ఇంకొక చేత్తో ఇలా రౌండ్ చేసుకుంటూ మీరు తట్టుకుంటున్నట్లయితే ఇది కాస్త పల్చగా అవుతుందన్నమాట. అండ్ షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా తట్టి రౌండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా స్లోగా చేస్తున్నాను చూడండి, ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టలేదు. ఈ విధంగా ప్రిపేర్ చేయండి, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు చాలా టెన్షన్ పడతారు జొన్న రొట్టెల్ని, ఓ ఇది పెద్ద ప్రాసెస్, ఇది మేము చెయ్యలేమని అనుకుంటారు. అని హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, డాక్టర్ సజెషన్స్ వల్ల జొన్న రొట్టెలు తినాలి అనుకున్న వాళ్ళు బయట నుంచి తెప్పించుకుంటారండి. అందులో కంప్లీట్గా కల్తీ జరుగుతుంది, మైదా పిండి కలపడం అలాంటివి అయితే ఖచ్చితంగా చేస్తారు. సో మీరు ఎంతవరకు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అంత మంచిది. నేను కూడా అది ఫేస్ చేశాను కాబట్టి నేనే ఓన్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో నేను చేసుకుంటూ మీకు ఇది యూస్ఫుల్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి, వచ్చిన వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, రాని వాళ్ళ కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ విధంగా మీరు తట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. చూడండి, షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నాం కాబట్టి ఆల్రెడీ హీట్ అయింది కదా. ఇది కాస్త నీళ్లు చల్లాను. నీళ్లు చల్లడం వల్ల ఈ విధంగా స్ప్రెడ్ అయిందండి. నీళ్లు చల్లకపోయినా నీట్గా వచ్చేస్తాయి. ఈ విధంగా బాగా పెనం అనేది హీట్లో ఉండాలి. రెండు వైపులా ఎర్రగా కాల్చాలి. కాస్త టైం అనేది ఎక్కువగా పడుతుంది, తొందరపడి తీసేయకండి. రెండు వైపులా బాగా కాల్చి తీసుకోవాలన్నమాట. ఇవి పొంగుతూ రావాలండి. మీరు ఇట్లా వేయంగానే చూడండి, ఈ విధంగా పొంగుతూ వచ్చినట్లయితే సాఫ్ట్గా వస్తాయి. సో ఇవి పచ్చజొన్నలతో ప్రిపేర్ చేసిన రొట్టెలండి. ఈ జొన్న రొట్టెల్లో కూడా రకాలు ఉంటాయి కదా, రెండు రకాలు ఉంటాయి కదా. ఇవి పచ్చజొన్నలతో చేసినవి అన్నమాట. మీరు పచ్చజొన్నలు తీసుకొని వచ్చి వాటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఆరబెట్టుకొని మరపట్టించి ఆ పిండిని యూస్ చేసుకోండి. ఇంకా కొంతమంది అయితే ఇందులో బియ్య పిండి అవన్నీ బియ్యము అవన్నీ వేసి కూడా మరపట్టిస్తారు. నేనైతే ఏమీ వేయలేదు, కంప్లీట్గా జొన్నలనే తీసుకున్నాను. సో చూసారు కదా, షుగర్ పేషెంట్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. మీరు కూడా ఫస్ట్ టైం చేయాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చాయో. దీనికి కాంబినేషన్గా నేనైతే ఇక్కడ గోంగూర పప్పు అండ్ కర్డ్తో తీసుకుంటున్నాను. మీరు ఎలాంటి కర్రీస్ అయినా తినచ్చండి. ఫ్రైస్ కాకుండా వెట్ కర్రీస్ ఏదైనా బాగుంటుంది. సో మీరు ట్రై చేసి ఈ రెసిపీని మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.